నీళ్ళు సప్లై చేయాలని ఇది నీళ్ళ ట్యాంకులు ఇక్కడ కట్టి.
మొత్తం నియోజకవర్గానికంతా.
కేవలం మీ సామాజిక వర్గానికి మాత్రమే సహకరిస్తున్నారు, మిగతా సామాజిక వర్గాల్ని పట్టించుకుంటలేరు అన్న వాదన ఉంది. దీని మీద మీ వివరణ?
ఈ వాదన చేసినాడు ఎవరు?
కార్యకర్తలే అంటున్నారు,
కార్యకర్తల? ఎక్కడున్న కార్యకర్తలు అంటున్నారు.
పామిళ్ళ కార్యకర్తలే అంటున్నారు.
నేను తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా గుంతకల్ నియోజకవర్గ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఇది తెలుగుదేశం కార్యకర్తలు అంటున్నారో నాకు తెలియదు, కానీ వెంకటరామరెడ్డి అంటాడేమో అనేది నాకు స్పష్టంగా చెప్తున్నాను. నేను నా రాజకీయం ఈరోజు కొత్త రాజకీయం కాదు. నేను దాదాపుగా రెండు సార్లు ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను కాబట్టి నా జీ నా నియోజకవర్గంలో ఒక బీసీ కులం ఒకటే లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలు ఉన్నవి. రెండు వేల తొమ్మిదిలో రెండు వేలతో ఓడిపోయిన వాడిని, రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలిచిన వాడిని, రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేలతో గెలిచాను అనే దానికి ఇదే నిదర్శనం. నేను అన్ని కులాలతో సత్సంబంధాలు బాగుంటేనే ఈ మెజార్టీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఒక్క కులానికి ప్రయారిటీ కాదు, అన్ని కులాలకి అన్ని కలుపుకొని పోతాను. ప్రతి ఒక్కరు ఏ వ్యక్తి వచ్చినా, ఒక్క వ్యక్తి వచ్చినా, ఏ కులానికి ఒక్క వ్యక్తి వచ్చినా పని చేసి పెట్టే జవాబారు నాదని చెప్పి స్పష్టంగా చెప్తాను.
గుంతకల్ నియోజకవర్గాన్ని గెలుపోవటం నిర్ణయించేది పామిడిపట్నం. అటువంటిది ఈసారి పామిడిపట్నాన్నే నిర్వీర్యం చేశారనే వాదన ఉంది. దీని మీద
ఎవరు నిర్వీర్యం చేశారు?
మైనార్టీస్ని పట్టించుకోకుండా అందరూ వైసీపీలోకి జాయిన్లు కావడం, చేరికలు జరగడం ఈ మధ్య కాలంలోనే.
ఎవరు? మీ నాకు నువ్వు ఈ క్వశ్చన్ నాకేం అర్థం కాలేదు, నువ్వు ఏం అడుగుతున్నావు కదా. నేను వచ్చి ఇంకా ఇరవై రోజులు కాలేదు, వాటిని పట్టించుకోలేదు అనే దానికి ఎక్కడుంది, ఇంకోటి ఎక్కడుంది? ఇప్పుడు అది నాకు ఒకసారి నిన్న వెంకటరామరెడ్డి వచ్చి ఏమి లాలూచి పెట్టి వాళ్ళకి ఏం చేసిపోయినాడో నాకు తెలియదు, కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు కబ్జాకి గురైంది ముస్లిమ్స్ ప్రాపర్టీసే. గుంతకల్ నియోజకవర్గంలో మున్సిపాలిటీ ప్రతి ఒక్కటి కబ్జాలు చేసింది ముస్లిం సోదరులు కాదని అడుగుతున్నాను. ముస్లిం సోదరులు నేను కబ్జా చేయలేదని చెప్పేసి మసనాయి దర్గాలో ఆయన ప్రమాణం చేయమని చెప్పు. ఈ ముస్లిమ్స్ పెద్దవాళ్ళకు నేను చెప్తున్నాను, ఎక్కడైనా ముస్లిం సోదరులారా, మీరు ఎందుకు మీకు కబ్జాలకు గురైనా కూడా ఘంటసాల నగర్లో పదహైదు వందల ముస్లిం సోదరులకి ఇంటికి ఇంటి దోపిడీ చేసినాడు ఇదే వెంకటరామరెడ్డి. ఇక్కడ ఇసుక దోపిడీ చేస్తున్నాడు, గరిసె దోపిడీ చేస్తున్నాడు ముస్లిమ్స్కి ఎంతో మందికి. ఇంకొకటి, గుత్తిలోన ఒక పెద్ద కుటుంబాన్ని కేసులు పెట్టి, ఒక పెద్ద ఫ్యామిలీ అది ముస్లిమ్స్కి. మరి ఈ ముస్లిమ్స్కి ఇంత బాధ పెట్టినప్పుడు ముస్లిమ్స్కి ఇది ఇంకా వాళ్ళకి గుర్తు రాలేదా ఈ వెంకటరామరెడ్డి రెడ్డి అరాచకాలని నేను మరీ అడుగుతున్నా.
నాన్ లోకల్ వారికి ఇన్ఛార్జిగా పెట్టి కొద్ది ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. దీని మీద మీ వివరణ.
నాన్ లోకల్కి నేను ఇన్ఛార్జ్ పెట్టి వెంకటరామరెడ్డి లెక్క నా అల్లుడు, మామ, కూతురు, బిడ్డ, బీగుడు నేనేమిగా పెట్టలే. కొత్తగా రాజకీయాల్లోకి ఇంకా ఈ రోజు కొత్త నియోజకవర్గంలోకి అడుగుపెట్టిన కేవలం ఇరవై రోజులు నేను చేసింది. ఇరవై రోజుల్లోనే చరిత్ర సృష్టించిన మొన్న నామినేషన్ కనువిని ఎరగని రీతిలో సృష్టించినాం కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా పదహైదు రోజులు ఇరవై రోజులు ఉంది. తగిన బుద్ధి చెప్పే రోజులు వెంకటరామరెడ్డికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు పెద్దని బహుమానంగా ఇస్తాం.
ఆలూరు నియోజకవర్గం నుంచి ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టి గుంతకల్ నియోజకవర్గం ఎంచుకున్నారు అని అంటున్నారు. దీని మీద మీ వివరణ.
నాకు ఆడ సపోర్ట్ చేయడము అనేది కాదు. ఆలూరు నియోజకవర్గంలో అన్ని కులాలకి నేను బాగా చేసుకొని పోయిన తర్వాత ఆడ పెత్తందారులు తోకలు జాడించేది లేదు. అది పెత్తందారులు ఏం చేసినారు, ఈడ నేను ఉన్నంత వరకు పెత్తందారులు రాజకీయం చలామణి కాదు కాబట్టి ఆయన ఈడుంటే మాకు బాగుండదు, ఆయన ఎంపీకి పోతే రాజకీయంగా అణగదొక్కాలని చెప్పేసి నా పైన కుట్ర పన్ని నేనుంటే మరి మంత్రి పదవులు రావని చెప్పి ఈ కుట్ర పన్నిన తర్వాత అన్ని లేనిపోని అబండాలు వేసిన తర్వాత ఎంపీ పదవికి నన్ను పంపిస్తే నాకు ఎంపీ పదవి వద్దు, నాకు రాజకీయంగా ఏమైనా చేయాలనుకుంటే ఒక కుటుంబంలో ఒక ఎమ్మెల్యే పదవినే నేను రాజకీయం చేస్తాను కానీ నాకు ఎంపీ పదవి అని వచ్చి రావడం జరిగింది. వాళ్ళు లేదు అక్కడికే పోవాలన్నప్పుడు నాకు నీ పార్టీ వద్దు ఏమొద్దు అని చెప్పడం. అదే విధంగా ఆ పెద్ద ఆయన ఒక బీసీలకి ప్రయారిటీ ఇస్తున్నాడు కాబట్టి ఆయన చాయిస్ పైనే గుంటకలకు మీరు పోండి అని చెప్పిన ప్రకారంగా నేను వచ్చాను. ఖచ్చితంగా ఆయన గిఫ్ట్గా ఇస్తాను.